హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకు విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరలో పప్పుల మిల్ సెంటర్ టీవీఎస్ షోరూమ్ దగ్గర వంద మీటర్ల దూరంలో చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. సో ఇది అంతకు ముందు కంటే చాలా తక్కువ రేటుకి వచ్చిందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇటువంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అశోక్ నగర్ పప్పుల మిల్ సెంటర్ దగ్గర ఉంటుంది. అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటీరియర్ అంతా వుడ్ కబోర్డ్స్తో ఉంటుంది. సో దీనికి కార్ పార్కింగ్ వస్తుంది, లిఫ్ట్ కూడా ఉంటుంది, జనరేటర్ కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి వాచ్మ్యాన్, సెక్యూరిటీ అన్ని సౌకర్యాలతో ఉన్న ఒక మంచి అద్భుతమైన అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. అతి తక్కువ రేటుకి ఆక్షన్లోకి వచ్చింది. ఈ ప్రాపర్టీ అంతకుముందు కూడా ఆక్షన్లోకి వచ్చింది, కానీ అది అప్పుడు నలభై ఐదు లక్షలండి. కానీ ఇప్పుడు సెకండ్ టైం కూడా వచ్చింది, అది ముప్పై లక్షలు అండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఎవరు మిస్ కావద్దు. తప్పకుండా ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.